అనుకోని అనురాగం పార్ట్ ట్వంటీ వన్, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేయండి మరి. అవును, ప్రేమను వదిలేసి వెళ్ళాడు. ఆస్తి ఆస్తి డబ్బు అంటూ ఏమీ లేకుండా ఇప్పుడున్నది మొత్తం ఆరోగ్యంతో సహా అన్నీ కూడా పోగొట్టుకొని వచ్చాడు. మోసంతో ఏదో ఏదో చేయాలని ఎన్నో చేశాడు. ఆ మోసమే ఇప్పుడు తనని ఏమీ లేని ఒక రోగిష్టిగా తీసుకువచ్చి పడేసింది ఇండియాలో. ఇప్పుడు ఏ ప్రేమనైతే అర్థం తెలియక తిరస్కరించి వెళ్ళిపోయాడో అదే ప్రేమ తన గుండెలకు హత్తుకుంటే తన కళ్ళల్లో కొత్తగా కన్నీరు కదిలింది. ఇంతకు మించిన సంపద ఏదైనా ఉందా అభిషేక్ అంటూ అతని అంతరాత్మ అతన్ని ప్రశ్నిస్తూ ఉంది. కానీ మౌనంగానే ఉండిపోయాడు అభిషేక్. అవును, అతను మాట్లాడడానికి మాటలు ఏమున్నాయి? చేసిన తప్పులు అతని కళ్ళ ముందు నిలిచి అతనిని మాటలు రాని మూగవాడిని చేసేశాయి. కానీ తండ్రి తనను హత్తుకోగానే ఇన్నాళ్ళు తెలియని ఏదో విలువైన ఆనందం తన మనసును తాకింది. అదే ప్రేమ, అసలైన ప్రేమ. తన వాళ్ళ బాధలను గమనించని తనకు తనకు బాధ కలిగేసరికి ఆ బాధ విలువలు తెలుస్తున్నాయి. అది కూడా స్వార్థమే. స్వార్థము వ్యర్థమే అన్నది ఇప్పటికీ తెలిసింది. అందుకే తన గురించి, తనకున్న రోగం గురించి ఎవరికీ చెప్పకూడదు. నేను నేను ఇలా వెళ్ళిపోవడమే మంచిది అనుకున్నాడు అభిషేక్. ఆ అనుబంధ ప్రేమ అతడి మనసును తాకింది. టిఫిన్ కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకున్నారు. ఇంతలో మధుసూదన్ గారు వచ్చారు తన కుటుంబంతో. మధుసూదన్ వైపు చూసిన అభిషేక్కి తల ఎత్తలేనంత సిగ్గుగా అనిపించింది. అరే అభిషేక్, అలాగే ఉన్నావు కదరా, అందంలో ఏ మార్పు రాలేదు, ముసలోడివి కాలేదురా నువ్వు అంటూ వచ్చి నవ్వుతూ అభిషేక్ని కౌగిలించుకున్నాడు ఎంతో ప్రేమతో, స్నేహభావాలతో మధుసూదన్. ఎంతో ఆనందం కలిగింది. తన స్నేహితుడిని అలాగే చూడాలి అనిపించింది. తను ఏదో కావాలి అనుకుని ఎందుకో పరిగెత్తి వెళ్ళిపోయినా ఈనాడు ఇన్నాళ్ళు నేను ఇంత ఆనందాన్ని పోగొట్టుకున్నానా అన్న అనుబంధాలు అతన్ని విడవకుండా పెనవేసుకుంటూ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి. అక్షర అలాగే చూస్తూ ఉంది తండ్రిని, మామగారిని. నాన్నగారు చిన్నపిల్లాడైపోయారు స్నేహితుడు కనిపించేసరికి. ఆయన మాటలే మారిపోయాయి అని నవ్వుతుంది మనసుతోనే అక్షర. ప్రతి ఒక్కరూ దృశ్యాలను ఆనందంగా చూస్తున్నారు. రోషన్కి ఎంతో సంతోషం కలిగింది. మా నాన్న నిజంగా దేవుడు లాంటి వారు. తన స్నేహితుడి తప్పులు క్షమించి తనలో ఉన్న నిజమైన స్నేహాన్ని మనసులో అలా ఉంచేశారు భద్రంగా, ఏ మలినం అంటనివ్వకుండా. స్నేహితుడు మోసం చేసినా తన మనసులోనే ఉన్న స్నేహానికి ఏ మచ్చ అంటుకోకుండా అంతే ప్రేమగా స్నేహితుని హత్తుకున్నారు అని సంతోషపడ్డాడు రోషన్. ఆ దృశ్యం చూస్తున్న అభిరూప్కి ఎంతో జ్ఞానం కలిగింది. తను అక్కర్లేదు అనుకున్న భార్య కూడా తన ప్రేమతో తన భర్తనే కోరుకున్న ప్రియమైన భార్యగా తన తల్లిని చూస్తున్నాడు.
రేణుకాంబ మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు.
సంప్రదించవలసిన number seven double three seven double two six eight three zero. తండ్రి అన్న బంధాన్ని పారేసుకొని వెళ్ళిపోయిన కొడుకుని ప్రేమతో హత్తుకున్న తండ్రి ప్రేమను గుర్తిస్తున్నాడు తాతగారిలో. మోసం చేసి వెన్నపోటు పొడిచిన స్నేహితుడి స్నేహాన్ని పోగొట్టుకోకుండా ఆ స్నేహాన్ని తన గుండెల్లో పదిలంగా దాచి ప్రేమతో హత్తుకున్న స్నేహితుడి స్నేహాన్ని చూస్తున్నాడు. మధుసూదన్ గారిలో కొద్ది పరిచయానికి కొద్ది రోజులే అమెరికా వెళ్ళి వచ్చిన తన మీద బెంగతో చూస్తున్న తన భార్య కళ్ళల్లో ప్రేమను చూస్తున్నాడు. తన కొడుకుని తన భార్యను చూసుకోవాలన్న ఎంతో ప్రేమ తన మనసును తడుముతున్న విషయాన్ని తనలో ఉన్న ఆ ప్రేమను గమనిస్తున్నాడు అభిరూప్. ఏ మనిషి అయినా తెలుసుకోవాల్సింది ఇదే కదా. ఇది తెలియక డబ్బే ముఖ్యమని పరుగులెత్తి వెంపర్లాడి చివరకు సాధించేదేమీ లేక చివరి రోజుల్లో ఎవరి ప్రేమ లేక ఒంటరిగా దేహాన్ని చాలిస్తూ ఆ జీవితం కూడా పరిపూర్ణమైనది కాక శాంతి లేని ఆ ఆత్మ మరలా మరలా జన్మిస్తున్న ప్రేమ విలువ తెలుసుకోకపోతే ఇక అంతే. ఆ విలువ తెలిస్తే అసలైన ప్రేమతత్వం మూర్తి భవించిన రూపం ఆ దేవదేవుడే అని తెలుస్తుంది. ఆయన బిడ్డలమే అని శాంతిస్తుంది ఆత్మ. ఆయనలోనే కలిసిపోతుంది. ఈనాడు తన తండ్రి జీవితమే తనకు ఒక గుణపాఠంగా, తనకు ప్రేమ విలువలు నేర్పినట్లుగా కళ్ళ ముందు కనిపించింది అభిరూప్కి. ఇండియాకి తండ్రి చెప్పినట్లు ఆస్తుల కోసం వచ్చాడు. నిజమైన ఆస్తిని సంపాదించుకున్నాను నేను అని ఈనాడు గర్వంగా అనుకున్నాడు అభిరూప్. తనకు జన్మనిచ్చిన తండ్రికి, తండ్రి అయిన తాతగారికి ఎంతో విలువైన ప్రేమను పొందాడు. తన తండ్రికి స్నేహితుడైన మానవత్వమూర్తి భవించిన స్నేహానికి జన్మించిన బంగారం లాంటి ప్రేమను తన భార్యగా చేసుకున్నాడు. తద్వారా తనకు జీవిత విలువలు తెలిసాయి. మహోన్నతమైన గొప్ప వ్యక్తులను తన కళ్ళతో చూస్తున్నాడు. చరిత్రలో ఎందరో గొప్ప వాళ్ళ గురించి చదువుకున్న తనకు అసలు తమ జీవితంలో ఉన్న గొప్పవారైన పెద్దవారి గురించి తెలుసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే తెలుస్తుంది జీవితపు విలువ. కొందరు పెద్దలను గమనిస్తే వారు చేసిన తప్పులు మనం చేయకూడదు అని తెలుసుకోవాలి. కొందరు పెద్దలను గమనించినప్పుడు వారు వేసుకున్న జీవితపు దారి ప్రేమ దారి. ఆ దారిలో వెళితే వారు పొందిన ఆనందం, మనశ్శాంతి, సంతృప్తి మరి ఎందులోనూ ఉండవు అన్న విషయాన్ని గ్రహించుకోవాలి. తేనెతో దాహం తీరదు, మంచినీళ్ళతోనే తీరుతుంది దాహం అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ తేనె కోసం, తేనెలాంటి సంపదల కోసం మరియు వ్యసనాల కోసం పరుగులెత్తించే చివరకు మిగిలేది శూన్యమే అని కొందరి జీవితాలు పాఠాలుగా నిలుస్తాయి కళ్ళ ముందు. తాతగారు రామచంద్ర గారి జీవిత పాఠాన్ని మొత్తం కూడా కొద్ది కాలంలోనే తెలుసుకున్న అభికి ఇక జీవితంలో ఏ బాధ ఉండదు. తాతగారి అనుభవం మొత్తం కూడా ఒక భగవద్గీతలా అభికి మనసులో నిక్షిప్తమైపోయింది. చిన్నప్పటి నుంచి మంచి పుస్తకాలు ఎంపిక చేసి కొడుకుతో చదివించి మంచి కథలు చెప్పిన తల్లి అభికి చేసిన మంచి అలవాటు ఈనాడు అభిలో ఇంత మార్పు తీసుకొచ్చింది. అదే అలవాటు వల్ల అక్షర ఇచ్చిన గొప్ప పుస్తకాలను చదవగలిగాడు అభి. ఏదైనా ఒక పుస్తకాన్ని శ్రద్ధగా చదివితే అద్యాంతం మొత్తం పూర్తయ్యే వరకు చదివి ఆ కథ వివరాన్ని తెలుసుకునే నిలకడ స్వభావం కూడా అమూల్య గారు నేర్పినదే. అలా అభి తండ్రి ఎన్ని చెడ చెడు అలవాట్లు నేర్పినా తల్లి నేర్పిన ఒకే ఒక్క మంచి అలవాటుతో గొప్ప పుస్తకాలను చదివి జ్ఞానాన్ని సంపాదించుకోగలిగాడు. అలాగే లక్షలు విలువ చేసి లక్షణమైన భార్య అక్షర జ్ఞానంతో అభి పూర్తిగా మారిపోయాడు. కొందరు చెప్పినా వినని తత్వంగా పెరుగుతారు. అలా వినే తత్వం ఏర్పడాలంటే మంచి పుస్తకాలు చదివించడం కూడా పిల్లలకు ఒక మంచి లక్షణం అన్నది మనకు అభిరూప్ని చూస్తే అర్థమవుతుంది. ఆ మంచి పుస్తకాలు చదివే అలవాటు వల్లే మనుషుల వ్యక్తిత్వాన్ని కూడా పూర్తిగా చదవాలి, తెలుసుకోవాలి అన్న ఆలోచన అభిలో కలిగింది. అలాంటి మంచి అవకాశం వచ్చింది. అందుకే తాతగారి గురించి, ఆయన జీవితాన్ని గురించి పూర్తిగా తెలుసుకున్నాడు అభి. తాతగారి జీవితంలో సాధించిన సక్సెస్కి కారణం రహస్యం ప్రేమ అని అర్థం చేసుకున్నాడు అభి. ఆ ప్రేమతోనే కొడుకు తనను పట్టించుకోకుండా వదిలేసినా కూడా తన కొడుకు చేతిలోనే మోసపోయిన మధుసూదన్ కొడుకుగా నిలబడ్డాడు. రామచంద్రం గారికి కష్టకాలంలో ఎంత డబ్బు ఉన్న, ఆస్తులు ఉన్నా ఏదీ కూడా ఆయన కష్టంలో ఆదుకోలేకపోయాయి. రామచంద్రం గారి ఇల్లు కలకలలాడుతూ ఉంది. అక్షరను బిడ్డతో తమ ఇంటికి తీసుకొచ్చాడు. తన తల్లిదండ్రులతో, తాతగారితో కలిసి అభిరూప్ ఎంతో ఆనందం మరియు ఎంతో సంతోషం. నెలలోపే ఇలా వచ్చేయడం ఏమిటి అక్షర అని తల్లిదండ్రులు అంటున్నా కూడా, అమ్మో ఇన్నాళ్ళు మీతో ఉన్న ఆనందం చాలు, ఇప్పుడు నా కుటుంబం మొత్తం అమెరికా నుండి వచ్చేసింది, వారి కోసం నేను ఇక్కడే ఉండాలి, నేను కావాలనుకునే వాళ్ళు ఇక్కడికి రండి అంటూ నవ్వుతున్న అక్షరను చూసి సంతోషపడిపోయారు మధుసూదన్ గారు. హైందవి, రోషన్, నందన పాపను తీసుకొని వెళ్ళిపోతున్నావా అత్త అంటున్న సంతోష్ మాటలకు ఆనందపడిపోయింది అక్షర. నువ్వు కూడా వచ్చేయరా అన్నది అక్షర. అమెరికా నుండి మాము వాళ్ళు వచ్చారని నువ్వు వెళ్ళిపోతే నేను ఇక్కడ ఉండాలిగా అంటున్న సంతోష్ వైపు చూసి అందరూ నవ్వేశారు. అమ్మో, ఎన్ని మాటలు నేర్చావురా అన్నది నవ్వుతూ అక్షర. దగ్గరుండి అన్ని మాటలు జాగ్రత్తగా నేర్పిస్తూ ఉన్నావు వాడికి. పెద్ద పెద్ద మాటలు కూడా వచ్చేశాయి అక్షర అంటూ నవ్వింది నందన. భోజన కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. రామచంద్రం గారు, అభిషేక్, మధుసూదన్ గారు ఒక గదిలో కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. అభిషేక్ మాట్లాడుతూ, నాన్నగారు నన్ను మీరు క్షమించాలి. ఏదో కావాలని డబ్బు దాహంతో వ్యసనాలతో పరుగులు పెట్టాను. అంత తెలివి తక్కువగా మూర్ఖంగా నిర్ణయం తీసుకున్నాను అని ఇప్పుడు చాలా తేలిగ్గా చెప్పినా మీకు బాధగానే ఉంటుంది. అందుకే నేను అలా చెప్పను. నన్ను క్షమించండి అని మనస్ఫూర్తిగా అడిగాడు అభిషేక్. కొడుకుని తండ్రి క్షమించడమేమిట్రా? తప్పులు పిల్లలు కాకపోతే ఎవరు చేస్తారు? ఇప్పుడు చూడరా నా ఆరోగ్యం ఎంత బాగుందో. నా కొడుకును చూసిన ఆనందం మరి ఎందులోనూ లేదురా. కోట్ల ఆస్తిలో కొంచెమైనా శాంతి లేదు. ఆనందం కొనుక్కోలేము. నా కొడుకు కుటుంబం నాతో ఉంటే ఈ ఆనందాన్ని ఇలా పంచుకుంటే చాలురా. ఇలాగే ఆనందంగా ప్రాణం పోయినా మళ్ళీ ఈ ఆనందం కావాలి అన్న తపనతో అభికి బిడ్డగా పుడతాను అంటూ నవ్వేశారు రామచంద్రం గారు. మధుసూదన్ నవ్వుతూ, అరే అభి మనసులో ఏమీ పెట్టుకోకురా. ఏమిటో నీ ముఖం ఒకలా కనిపిస్తుంది నాకు. ఆనందంగా ఉండరా. తప్పులు అందరూ చేస్తారు కానీ నీ మీద నాకు ఆ స్నేహముతో కూడిన ప్రేమ పోలేదురా. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు పదిలంగానే ఉంటుంది నీ మీద నా స్నేహం అంటూ చెబుతున్న ఫ్రెండ్ వైపు చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు అభిషేక్. ఒక పక్కకు తిరిగి, అదేమీ కాదు నాన్నగారు, జీవితం విలువ తెలిసింది ఇప్పుడే. కానీ జీవితమే లేదు నాకు. ఆ విషయం నాలోనే ఉండిపోవాలి. మరి ఎవరిని బాధించకూడదు, నా భార్యకు తెలియకూడదు అని అనుకున్నాడు అభిషేక్. ఇంతలో అభి, అక్షర, అమూల్య బాబుతో వచ్చారు. ఏవండి చూడండి, బాబుకి మీ పోలికలు ఎలా వచ్చాయో, ఆఖరికి వాడు పడుకునే స్టైల్ కూడా మీదే అంటే నవ్వుతూ చూపించింది అభిషేక్కి. మనవడిని అందిస్తూ అమూల్య. మనవడిని చేతుల్లోకి తీసుకున్నప్పుడు అభిషేక్ చేతుల్లో ఏదో ప్రేమతో కూడిన వైబ్రేషన్ కలిగింది. చాలా అందంగా ఉన్నాడు తన మనవడు, తన పోలికలున్నాయి అంటూ అందరూ సంతోషంగా నవ్వుతుంటే గర్వంగా అనిపించింది. అసలైన ఆస్తి ఏమిటో ఇప్పుడే తెలుస్తుంది. ఈ చేతుల్లో ఉన్నదే తన నిజమైన ఆస్తి. అందరి ముఖాల్లో ఉన్న సంతోషంతో కూడిన ప్రేమ కదు అసలైన ఆస్తి. ఇప్పుడు పొందిన ఈ ఆనందం గతి తప్పించే ఏ మత్తిలోనూ లేదు, శృతి మించిన ఏ అనుభవంలో లేదు. అవన్నీ కూడా తెలియని సుఖాన్ని ఇచ్చినా తర్వాత మిగిల్చేది దుఃఖమే అని మాత్రం అర్థమవుతుంది. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అని మనసులో అనుకుంటున్నాడు అభిష్ అభిలాష్. ఈనాడు తన మనవడిని, తన కొడుకు కోడల్ని చూసుకునే తను ఆనందపడ్డ సన్నివేశాలు తన తండ్రి కూడా తను అభి వయసులో ఉన్నప్పుడు కోరుకుని ఉంటారు కదా. తన మూర్ఖత్వంతో, స్వార్థంతో తన తండ్రి ఆనందాన్ని తన చేతులతోనే దూరం చేశాడు. ఈ రోజు అదే తన చేతుల్లో తన ఆనందమైన జీవితాన్ని ఇలా ఒక బిడ్డగా ప్రేమ రూపంగా ఉంచారు. తన కన్న తండ్రి తన మీద ప్రేమతో తన కన్న బిడ్డకు జ్ఞానాన్ని ఇచ్చి దారిలోకి తీసుకువచ్చి అందరికీ ప్రేమను పంచారు తన కన్న తండ్రి. కానీ ఆ ప్రేమను నేను పొందలేను నాన్న అని మనసు కలవరపెడుతూ ఉన్నది అభిలాష్కి. రోజులందంగా జరుగుతున్నాయి. వారం రోజులు గడిచేసరికి కుటుంబంతో ఉన్న ఆనందమేమిటో, తన దేశంలో ఉన్న నిజమైన సంతోషమేమిటో, తల్లి లేని ఇంట్లో తనని గారాబంగా పెంచిన తండ్రి ప్రేమను ఇప్పుడు కూడా ఆయన కళ్ళల్లో అదే ప్రేమను చూస్తున్న అభిషేక్కి ఆనందమంతా అనిపించింది. తను కోల్పోయిందేమిటో కళ్ళ ముందు కదిలింది. వారంలో చివరి రోజులు అందరూ ఎక్కడో ఒక చోట కలుసుకొని ఆనందంగా ఉంటున్నారు. అలాగే ఆ రోజు రామచంద్రం గారి ఇంట్లో ఆనందంగా అందరూ భోజనాలు చేసి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. అభిరూప్ తన గదిలో అలా కూర్చునున్నాడు తల పట్టుకొని. అభిషేక్ ఆ గదిలోకి వెళ్లారు. అభి, ఎందుకలా ఉన్నావు అన్నారు. ఏం లేదు నాన్నగారు అన్నాడు అభి. నీ మనసులో ఉన్న బాధ, ఆలోచన నాకు తెలుసు అభి. నాకున్న జబ్బుని నయం చేయకపోతే నాకేదన్నా అయితే మీ అమ్మ బాధపడుతుంది అని బాధపడుతున్నావా? అలా ఆలోచించాల్సిన అవసరం లేదు. అసలు నాకు ఈ జబ్బు వచ్చిందన్న సంగతి ఎవరికీ చెప్పొద్దు. అందువల్ల నువ్వు అందరి ముందు దోషిగా నిలబడవద్దు. నువ్వు నిర్ణయించుకున్న నిర్ణయం సరైనది. ఆ విషయం నాకు చెప్పొద్దు అని నువ్వు అన్నా కూడా డాక్టర్ గారు నాకు అన్ని విషయాలు చెప్పారు. నాకున్న జబ్బు అన్నీ నాకు తెలుసు అభి. నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని నేనంటాను. అవును, నాకన్నా తండ్రికి నేను ద్రోహం చేశాను. నాకు ప్రేమ విలువలు తెలీదు. విచ్చలవిడితనంతో చిన్నప్పుడు బిడ్డగా కూడా నిన్ను ఏనాడు ప్రేమగా చూడలేదు. నీ బిడ్డను నువ్వు చూసుకునేంత ప్రేమగా నీ భార్యను ఈనాడు నువ్వు చూసుకునేంత అపురూపంగా నేను కనీసం ఒక వంతు కూడా చూడలేదు మీ అమ్మను అభి. నా స్వార్థం కోసం అందర్నీ అన్ని రకాలుగా బాధ పెట్టిన నేను ఇలా త్వరలోనే వెళ్ళిపోవడం మంచిదే. ఇందువల్ల నాకు మాత్రం ఏ బాధ లేదు. కానీ ఈ విషయం నలుగురికి తెలియచేయవద్దు. అప్పుడు నిన్ను అందరూ దోషిగా చూస్తారు అభి. ఇన్నాళ్ళు తండ్రి పెంపకంలో పెరిగిన నువ్వు ఎన్నో కోల్పోయావు. నిజమైన ప్రేమను, జ్ఞానాన్ని కోల్పోయావు. నా వ్యసనాల కోసం, మీ అమ్మ సంపాదించడం కోసం కష్టపడుతూ నిన్ను పట్టించుకోలేకపోతున్నాను అని బాధపడుతూ ఉన్నా నేను లెక్క చేయలేదు. ఆ రోజుల్లో అటువంటిది ఈనాడు నువ్వు నన్ను నా ఆరోగ్యాన్ని పట్టించుకోలేదని, నాకు వచ్చిన భయంకరమైన రోగానికి ట్రీట్మెంట్ చేయించలేదని ఏ విధంగానూ బాధపడవద్దు అని చెబుతున్న అభిషేక్ వైపు చూస్తూ భరించలేకపోయాడు అభి. తర్వాత ఏం జరిగింది, అభిషేక్కి నిజంగా జబ్బు ఉందా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.